మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీజీ ఆశయ సాధనకు కృషి చేస్తామని మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ అన్నారు. బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గోకవరం బస్టాండ్ వద్దనున్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భరత్రామ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రామ స్వరాజ్యం సాధ్యం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థను తూట్లు పొడిచారని పేర్కొన్నారు. రెండు లక్షల మంది గ్రామ వాలంటీర్లను గాలికి వదిలేశారని అన్నారు. అలాగే వైన్ షాప్లో పనిచేసే యాభై వేల మందికి పైగా యువకులు రోడ్డున పడ్డారని తెలిపారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి అందులో పనిచేసే వేలాది మంది కాంట్రాక్టు ఉద్యోగులను రోడ్డుకు ఈడ్చారన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు నిత్యావసరాలు, కాయగూరల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయన్నారు. ఎన్నికల్లో నాణ్యమైన విద్యుత్ అందించి కరెంటు ఛార్జీలు ఏ విధంగానూ పెంచబోమని చెప్పారని, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచే యోచనలో ఉన్నారని అన్నారు. Y C P Rajahmundry parliament incharge doctor Guduri Srinivas మాట్లాడుతూ గాంధీజీ చూపిన మార్గం ప్రజలకు అనుసరణీయమన్నారు. హింస కత్తులు కటార్లతోనే కాకుండా మాటలతో కూడా హింసించకుండా ఉండాలన్నారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతితో పాటు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా అని గుర్తు చేశారు. లాల్ బహదూర్ శాస్త్రి యమునా నది ఈదుకుంటూ వెళ్లి చదువుకునేవారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, చంద్రబాబు నాయుడికి బుద్ధి రావాలని కోరుతూ మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆపాలని కోరుతూ నినాదాలు చేశారు.
ఇవాళ పేద ప్రజలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజల యొక్క పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటే పరిస్థితులు కనబడుతున్నాయి. అదే రకంగా కరెంటు ఛార్జీలు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎలక్షన్ టైంలో నాణ్యమైన కరెంటు, వాళ్ళకి ఏ విధమైన రేట్లు పెంచకుండా కరెంట్ అందిస్తానని చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేట్లు పెంచబోతా ఉన్నారు. ఇవాళ ఈనాడు పేపర్ చూస్తే ఈనాడు పేపర్లో కనబడుతూ ఉంది. అంటే మధ్యతరగతి ప్రజల పరిస్థితులు ఏ రకంగా ఉండాలా? ఆయన సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. ఏమైంది సూపర్ సిక్స్ హామీలు? పక్కనున్న తెలంగాణ రాష్ట్రాన్ని చూసి నేర్చుకోండి. మీరు ఫ్రీ బస్ అన్నారు, సుమారుగా వంద రోజుల పైన అయింది, ఏమైంది? ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఏమైంది? తల్లికి వందనం ఏమైంది? రైతు భరోసా ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? అక్క చెల్లెమ్మలకి పద్దెనిమిది వేలు, నీకు పదహైదు వందలు అన్నారు, ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఈ డబ్బంతా? మరి ఇవన్నీ కూడా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలే కదా, మరి అవి నెరవేర్చాలి. ఇవాళ మహాత్మా గాంధీ గారికి ఆయనకి వినతి పత్రం కూడా ఇచ్చాం.
ఇప్పుడు ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బుద్ధి రావాలి. వీళ్ళు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో గాంధీ గారి సమక్షంలో ఈ హామీలు నిలబెట్టుకోవాలి, వీళ్ళకి బుద్ధి రావాలి, ప్రజలందరూ కూడా చైతన్యం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాంధీ గారి ఆశయ సాధనలో మేమందరం అడుగులు ముందుకు వేస్తామని తెలియపరుస్తాం.
మహా మహానుభావుడు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కూడా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశానికి రక్షణకి జవాన్ ఎంత అవసరమో దేశం లోపల రక్షణకి రైతు అంత అవసరాన్ని గుర్తించిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. కష్టే ఫలే అనే దానికి నిదర్శనం లాల్ బహదూర్ శాస్త్రి గారు. వీరిద్దరి దగ్గర నుంచి కూడా మనం అన్నీ నేర్చుకుని ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి. ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు మద్యాన్ని ఏర్లే పారించడానికి ధరలు తగ్గించేసి అందరూ విచ్చలవిడిగా తాగండి, మీ కుటుంబాలు నాశనమైనా పర్లేదు, మేము అధికారంలోకి రావడానికి మేము ఎన్నైనా చేస్తామనే దృక్పథంతో గత ప్రభుత్వంలో మద్యపాన నిషేధం దిశగా రేట్లు పెంచి తగ్గించి ప్రజలు తాగకుండా చూడడానికి మేము ఏదైతే ప్రయత్నం చేసామో దానికి తూట్లు పొడుస్తూ మద్యం ధరలు తగ్గించేసి మీరు విచ్చలవిడిగా తాగండి, దొరలండి, రోడ్ల మీద తిరగండి అని చెప్పే విధానాన్ని తీసుకొస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గాంధీ మహాత్ముడి పుట్టినరోజున ఎలాంటి నిర్ణయాలు తీసుకున్న ఈ ప్రస్తుత గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలని చెప్పి గాంధీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి వినతి పత్రం కూడా సమర్పించాం.